ఏదో కానివ్వండి, మా దగ్గర ఉన్నారండి అసలు సిసలైన పరమానంద శిష్యులు. వీళ్ళని చూస్తే ఓ నిజమే పరమానంద శిష్యులు వాళ్ళు కాదు, వీళ్ళే అసలైన పరమానంద శిష్యులు అనిపిస్తుంది. చూస్తారు కదా వాళ్ళ పెర్ఫార్మెన్స్, ఇరగ తీసేస్తారు ఇంకా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమస్కారం గురుగారు.
ఎవరు మీరు, ఎందుకు వచ్చారు నాయనా?
మీ దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి గురుగారు.
అవునా నాయన, మంచిది. విద్యా ప్రాప్తిరస్తు. కూర్చోండి అందరూ. ఇప్పటి వరకు చెప్పిన పాఠాలన్నీ చక్కగా వలివేయండి. ఇప్పుడే రాజమండ్రికి పోయి వస్తాను.
అలాగే గురుగారు.
పాఠాలన్నీ చక్కగా వలివేశారా?
ఆసాం గురుగారు.
ఫణి, రే ఫణి.
ఆ గురుగారు.
నేను చెప్పిన పాట వచ్చేసిందేంటిరా?
వచ్చేసింది గురుగారు.
ఏది పాడైతే మరి?
సారీ
ఒరే ఒరే, ఏంట్రా రాగం? గాత్ర శుద్ధి ఏదిరా కదవా?
గాత్రశుద్ధ గురుగారు, ఉండండి ఉండండి గురుగారు. వచ్చేసింది గురుగారు.
ఏది పాడైతే మరి?
సారీ గామా.
ఒరే ఒరే, పెంకులు ఎగిరిపోయేలాగున్నాయిరా.
కాదు కాదు గురుగారు, రీ రీ.
పో, ఇంకా బాగా వెళ్ళివే.
అలాగే గురుగారు.
ఎందుకు అందరు పైకి చూస్తున్నారు?
పెంకులు ఎగిరిపోయినట్టుగా ఉన్నాయని.
మీరెక్కడ తగులారా నా కర్మ. ఒరే గణపతి.
ఆ గురువుగారు.
నిన్న చెప్పిన వాక్యార్థం వచ్చేసిందేంటిరా?
వచ్చేసింది గురువుగారు.
ఏది చెప్పైతే మరి?
గుమువులు ప్రథమ విభక్తి.
ఇంకా అక్కడే చచ్చావురా?
కాదు కాదు గురువుగారు, ఇంకా చాలా వచ్చు గురువుగారు.
ఏది చెప్పైతే మరి?
అనుస్వారానికి గజ డబ్బులు పచ్చడి వదలగను గురువుగారు.
ఎప్పుడు చూసినా తిండిగోలేనేట్రా? నేను చెప్తాను అలాగే చెప్పు. అనుస్వారానికి పరస్పరమైనప్పుడు కచడ తపాలు గజడ తపలగును. ఏది మళ్ళీ చెప్పు.
అనుస్వారానికి పరస్పరమైనప్పుడు గజ డబ్బులు పచ్చడి బదలగును గురువు గారు.
ఎప్పుడు చూసినా తిండిగోలేనట్రా? కూర్చో. ఒరే నంది.
ఆ గురువుగారు.
నేను చెప్పిన పద్యం వచ్చేసిందేంటిరా?
ఆ గురువుగారు, మీరు నిన్న చెప్పిన పద్యం మొన్నే వచ్చేసింది గురువుగారు.
ఏది చెప్పైతే మరి?
దీపాంతం రాజే తన్ని ప్రదక్షిణాలు గురువుగారు. అంటే దీపం వెలుగుతుండగా రాజుగారు తన్ని ప్రదక్షిణాలు చేశాడు గురువుగారు.
ఒరే ఒరే, ఏంట్రా దాని అర్థమే మార్చేసావు కదరా? నేను చెప్తాను అలాగే ఏడ్చి తగులాడు. దీపానంతం రాజే.
దీపానంతం రాజే.
ఒరే ఎందుకురా ఏడుస్తున్నావు?
ఒరే, ఎందుకు ఏడుస్తున్నావు?
చీ వెధవా.
చీ వెధవ.
ఏదో కోర్చేసి తగలడు.
ఏదో ఒకటి చేసి తగలాడు.
చీవాదవా కూర్చో.
చీవేదవా.
ఇప్పుడు వారు చెప్పిన పాఠాలన్నీ చక్కగా వలివేయండి. ఇప్పుడే రాజమండ్రికి పోయే వస్తాను. అలాగే గురువు గారు.
మనం చిరకెళ్ళి స్నానం చేసి పోయేద్దాం పదండి.
1, 2, 1, 2, 3, 4, 5, 6.
రే మనలో ఒకరు తగ్గిపోయారు రా, మునిగిపోయినట్టుగా ఉన్నాయి రా, చూడండి. నేను లెక్క పెడతాను ఒకసారి. నేను ఒకసారి 1, 1, 2, 3, 4, 6.
అందరూ ఏడుస్తున్నారు.
మేము నదికి పోయి స్నానం చేయడానికి వచ్చాము గురుగారు. అప్పుడు మాలో ఒకరు మునిగిపోయారు.
చెప్పు, చెప్పాను ఏడ్రా పని ఏం జరిగిందో నువ్వు చెప్పు.
మేము నదికి వెళ్ళాం గురుగారు, మాలో ఒకరు మునిగిపోయే గురుగారు.
ఏది ఒకసారి లెక్క పెట్టు.
ఒకటి ఒకటే గురుగారు, రెండండి రెండే గురుగారు, మూడండి మూడే గురుగారు, నాలుగండి నాలుగే గురుగారు, ఐదండి ఐదే గురుగారు, ఆరండి ఆరే గురుగారు,
తప్పులా ఐదు రా, ఐదు.
ఏడండి ఏడే గురుగారు,
తప్పులా
మాలో ఒకరు మునిగిపోయే గురుగారు.
పని ముందు నిన్ను నువ్వు లెక్క పెట్టుకొని మిగతా వాళ్ళందరినీ లెక్క పెట్టు. లెక్క పెట్టాలి. నంది, నువ్వు వచ్చి లెక్క పెట్టు.
ఒకటే గురువు గారు, రెండే గురువు గారు, మూడే గురువు గారు, నాలుగే గురువు గారు, ఐదే గురువు గారు, ఎనిమిదే గురువు గారు, ఏడే గురువు గారు, ఎనిమిదే గురువు గారు. మనలో ఒకడు ఎక్కువ వేస్తాడు, దయ్యం వచ్చేసిందిరే.
ఒరేయ్, ఇలా కాదు కానీ మీరే లైన్లో నించోండి, నేనే లెక్క పెడతాను. 1, 2, 3, 4, 5, 6, 7. అందరూ సరిపోయారు కదరా. చెప్పిన పని ఒక్కటి కూడా సరిగా చేత కాదు కానీ ఎలా బతుకుతారో ఏంటో.
చెప్పానా అసలైన పరమానంద శిష్యులని? అసలు సిసలైన పరమానంద శిష్యులు ఎక్కడో లేరు, ఇక్కడే ఉన్నారని చెప్పాను కదా. ఇదిగా ఇలా ఉంటారు మా వాళ్ళు. ఓకే, ఎనీహౌ చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేశారు కదా. మరొక్కసారి బిగ్ క్లాప్స్ ఇవ్వండి. నెక్స్ట్.